మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియో సేవ్ చేసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. ఈ మధ్య సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది, దేశంలో చట్టాలని పటిష్టవంతంగా అమలు చేయడానికి కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుని మంచి మంచి తీర్పులు వెలిపిస్తుంది. ఏంటంటే, మనం ఓ ఫ్లాట్ కొనుక్కున్నా, ఒక భూమి కొనుక్కున్నా, లేకపోతే ఒక విల్లా కొనుక్కున్నా, ఒక సైట్ కొనుక్కున్నా, ఆ భూమి, ఆ ఆస్తి మన పేరున ఉన్నటువంటి రిజిస్టర్ ఆఫీస్లో మన పేరున రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళకి డబ్బులు ఇస్తాం. వాళ్ళు ఆ ఆస్తికి సంబంధించిన వారసులు అందరూ వచ్చి మనకి రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసి మనకి ఆస్తిని అప్పచెప్తారు. సరే, అయిపోయింది. అది ఒకటే ప్రామాణికం కాదు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే, రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి ఆస్తి ఒకటే చెల్లుబాటు కాదు. దీనికి వేరియస్ రీజన్స్ చెప్పింది మనకి. అవన్నీ మనం ఫాలో అవ్వాలి, లేకపోతే భవిష్యత్తులో మనం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈ దేశంలో సుప్రీంకోర్టును మించినటువంటి అథారిటీ లేదు. ఆ నిర్ణయమే ఫైనల్, అందరూ పాటించాలి. సరే, మనం ఫ్లాట్ కొన్నాం. ఆ ఫ్లాట్ కొన్న వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఆ ఫ్లాట్కి సంబంధించినటువంటి కార్పొరేషన్లో కానీ, మున్సిపాలిటీలో కొంటే మున్సిపాలిటీలో కానీ అది ఎన్కార్పొరేట్ చేయాలి. ఈ ఓనర్షిప్ మార్చాలి. మార్చి ఈ విల్లాకి కానీ ఫ్లాట్కి కానీ ప్రతి సంవత్సరం మనం పన్ను కడుతూ ఉండాలి. అది ఒక డాక్యుమెంట్, అది కూడా అది మనకి అవసరం. రెండవది, అందులో నివాసం ఉండాలి. అంటే మీరున్నా పర్వాలేదు, మీకు నచ్చిన వాళ్ళు ఎవరు రెంట్కి ఇచ్చినా పర్వాలేదు, ఉండాలి. అప్పుడు ఆ ఫ్లాట్ మీద మీకు పూర్తి హక్కులు వస్తాయి. ఒకటి. రెండవది, వ్యవసాయ భూమి కొన్నారు, ఆ అమ్మిన వాళ్ళు వారసులు అందరూ కూడా వచ్చి మీకు సంతకాలు రిజిస్టర్ ఆఫీస్లో పెడతారు, మీరు కొనుక్కుంటారు. అయిపోయింది నాది అనుకుని మీరు అనుకోవడానికి వీల్లేదు. వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోయిన వారం రోజులకి మీకు డాక్యుమెంట్లు మీకు రిజిస్టర్ ఆఫీస్ వారు ఒరిజినల్స్ మీకు ఇస్తారు. అవి పట్టుకుని ఆ మండలంలో ఉన్నటువంటి మెజిస్ట్రేట్, ఎంఆర్ఓకి, మండల రెవెన్యూ ఆఫీసర్ వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ వ్యవసాయ భూమి కొన్నాను, ఇది 2 ఎకరాలు కొన్నాను, లేకపోతే 100 గజాలు 100 సెంట్లు ఏదైనా కొన్నాను, ఈ భూమి మీరు నాకు రెవెన్యూ రికార్డ్స్లో మార్చండి. తెలంగాణలో అయితే భూభారతి చట్టం అని ఒకటి ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో మీ భూమి అని ఒకటి ఉంది. అందులో ఆ పాత వాళ్ళ పేర్లు తీసేసి కొత్తగా మనం ఎవరి పేరునైతే రిజిస్ట్రేషన్ అయిందో వాళ్ళ పేరు మీద ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నటువంటి రెవెన్యూ రికార్డ్స్లో 1Bలో మీ పేరు నమోదు చేసుకోవాలి. అంతేకాదు, ప్రతి సంవత్సరం కూడా క్రాప్ ఇన్సూరెన్స్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆ ఇన్సూరెన్స్ మీ పేరు మీద ఉండాలి. క్రాప్ ఇన్సూరెన్స్ అయిన తర్వాత దాని మీద ఏమైనా లోన్లు తీసుకున్నా లేకపోతే ఏవైనా ఎటువంటి ఎక్స్ట్రా రికార్డు అనేది మన దగ్గర ఉండాలి. లేకపోతే ఆ భూమి రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాం కదా మందే అంటే పనికిరాదు. ఇవి ఉండాలి. తర్వాత పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఫ్లాట్స్ ఓ 300 గజాలు, 300 గజాలు మీరు కొనుక్కున్నారు. మీరు కొనుక్కున్న వెంటనే మీరు ఏం చేయాలి? మున్సిపల్ ఆఫీస్లో సర్వే నెంబరు, ఆ సర్వే నెంబర్ గల భూమి 300 గజాలు హద్దులతో సహా నేను కొనుక్కున్నాను అని చెప్పేసి మండల రెవెన్యూ ఆఫీస్లో వ్యవసాయ భూమిలో ఫ్లాట్ ఉంటే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి. మున్సిపాలిటీలో ఉంటే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలి. కార్పొరేషన్లో ఉంటే కార్పొరేషన్, ఇప్పుడు అన్నీ మ్యాక్సిమం కార్పొరేషన్కి వెళ్ళి ఈ సైటు పాత ఓనర్షిప్ పేరు తీసేసి మన ఓనర్షిప్ పెట్టుకోవాలి. అప్పుడే ఆ సైటు మీ సొంతం అవుతుంది, లేకపోతే మీది కాదు. చాలామంది మన పెద్దవాళ్ళు ఏంటంటే ఎప్పటి నుంచో మేము 100 సంవత్సరాల నుంచి 200 సంవత్సరాల నుంచి మా వాళ్ళు ఉంటున్నారు. అనుభవించడం కూడా మంచిదే, కానీ ప్రతి ఆస్తికి కూడా పేపర్స్ ఇంపార్టెంట్. పేపర్స్ లేకపోతే ఏమవుతుంది? అమ్మిన వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి ప్రాపర్టీస్ క్రోర్స్ మీద, కోట్ల మీదకి వెళ్ళిపోయే ఆస్తులు కానీ విల్లాలు కానీ, ఈ అమ్మిన వాళ్ళు ఏంటంటే ఏదో రకంగా మనల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల సుప్రీంకోర్టు మనకందరికీ కూడా ఒక దారి చూపించింది. ఇవన్నీ కూడా మీకు ఉన్నట్టయితేనే ఆ భూమి మీ సొంతము, ఆ ప్లాట్ మీ సొంతము, ఆ జాగా ఆ సైట్ మీ సొంతము. ఈ డాక్యుమెంట్లు ఏవి లేకపోయి ఒక్క రిజిస్ట్రేషనే ఉన్నది అనుకోండి, అది మనకి పనికిరాదు. అది ఒక్కటే ప్రామాణికం కాదు అని చెప్పింది. పనికిరాదు కాదు, పనికిరాదు కూడా, ప్రామాణికం అదొకటే కాదు అని చెప్పింది. అంచేత ఏంటంటే ఇప్పుడున్నటువంటి యువత అందరూ కూడా దేశంలో ఉన్నటువంటి చట్టాలని తెలుసుకుంటూ సుప్రీంకోర్టు ఇస్తున్నటువంటి తీర్పుల్ని మనం అవగాహన చేసుకుని వాటికి అనుగుణంగా మనం ప్రతిదీ కూడా ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే మన ఆస్తులు భద్రత ఉంటుంది. మన ప్రాపర్టీ మీద ఎవడు ఎటువంటి లీగల్గా కానీ లేకపోతే ఎవడైనా దౌర్జన్యం చేయడానికి కానీ లేకపోతే ఇల్లీగల్గా కోర్టులో పెట్టడానికి కానీ పనికిరాదు. ఒకవేళ వేసినా ఇవన్నీ మనకి ఎప్పుడైతే ఉంటాయో మనదే. అంచేత మిత్రులారా, ఈ వీడియోని సేవ్ చేసుకుని ఈ రికార్డ్స్ అన్నీ కూడా మీ ఆస్తులు కొనుక్కున్నటువంటి వాటికి భద్రపరుచుకుని మీరు చేయండి. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగకరమని చేశాను మిత్రులారా. నమస్తే.